Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని.
ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్, ఇంటికి వచ్చి మా ఫిష్లు ఉన్నాయి కదా, వాటికి ఫుడ్ వేసేసి ఇప్పుడైతే వెళ్తున్నాను. తీసుకుని వచ్చిందనమాట తను. తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నాం మేము.
తను వచ్చేసి నా ఫ్రెండ్ అండి, ఆసిని లాగ్స్ అనమాట. తన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, చాలా బాగా వీడియోస్ అయితే చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఫిష్లకి అయితే ఫుడ్ వేద్దామని చెప్పేసి అయితే వచ్చాను. దానికి వాటికి తీసుకుని వెళ్ళడానికి ఏం ప్లేస్ లేక నేను తీసుకుని వెళ్ళలేదండి, లేదంటే అక్క వాళ్ళ ఇంటికి అయితే తీసుకుని వచ్చేస్తాను. ఆసిని కూడా అలాగ వచ్చింది అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసి నాకు దింపేసి వెళ్ళిపోయింది అనమాట. సో నేను వచ్చేసి మధ్యాహ్నంకి అయితే వంట చేసుకుంటున్నా. మధ్యాహ్నంకి అయితే బీరకాయ పెసరపప్పు చేశాను. అలాగే పిల్లలకి దోశలు కావాలంటే ఇంకా దోశలు వేసి ఇచ్చాను. మా చిన్ను కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసింది అనమాట.
చట్నీ టేబుల్ పైన ఉంది.
ఎగ్జామ్స్ ట్వెల్వ్ థర్టీకి అయితే చిన్ను వచ్చేసింది. మా పిల్లలు వచ్చేసి లెవెన్ థర్టీకి అయితే వచ్చేసారనమాట.
చిన్న ఎగ్జామ్ ఎలా రాసావు చూడు.
సో ముగ్గురును దోశలు అయితే తినేశారు.
మా చిన్నుకి ఈరోజు కన్నడ ఎగ్జామ్ అండి.
మా అత్తమ్మ కూడా దోశనే తిన్నదనమాట మధ్యాహ్నము. మార్నింగ్ అయితే అంబలు తాగారు కదా, మధ్యాహ్నం అయితే దోశలే అందరు తిన్నారు. నెక్స్ట్ వచ్చేసి దోశ తిన్న తర్వాత మా పిల్లలు అయితే పప్పు అన్నం వేసుకొని అయితే కొద్ది కొద్దిగా తిన్నారనమాట. ఒక్కొక్క దోశ తినేసి అలాగే అన్నం తిన్నారు. తర్వాత వచ్చేసి ఈవినింగ్ అయితే చదివిస్తున్నాను అనమాట మా సాత్విక్కి, కార్తిక్కి. కార్తిక్ అయితే చిన్ను అయితే వేసిస్తుంది, నేను కొన్ని అయితే వేసి ఇచ్చాను, చిన్ను కూడా అలాగే వేసిస్తుంది అనమాట. మా సాత్విక్ గడికి అయితే చదివించాను కాసేపు, వాడిది అయిపోయిన తర్వాత ఆడుకుంటారు అని చెప్పేసి వదిలాను అనమాట ఈవినింగ్. ఇంకా పిల్లలందరూ అయితే కలిసి ఆడుకుంటున్నారనమాట. ఇంకా అలా కాసేపు ఆడుకుంటే వాళ్ళకి కూడా మైండ్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా, కొద్దిగా మళ్ళీ చదివించడానికి మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి ఇంకా ఆడుకుంటారని చెప్పాను. వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి, వర్షం పడేలాగా ఉందన్నమాట. అక్కడ ఒక బర్డ్ ఉంది, అది బ్లూ కలర్లో ఉంది. స్కై కూడా చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా అందుకని అలా వీడియో తీసాను అనమాట. ఇది వచ్చేసి నైట్కి అండి. నైట్ అయితే డిన్నర్ చేస్తున్నాము. ఇంకా అందరం చపాతీలు అయితే తింటున్నాం అనమాట వేసుకొని. సో మా హస్బెండ్ వాళ్ళు అయితే ఫైనల్లీ వచ్చేసారనమాట. నైట్ టూ ఓ క్లాక్ అయ్యింది, one thirty two o'clock అయిపోయింది అనమాట నైట్ వచ్చారు. సో ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీసాను. అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఏం వీడియో అయితే తీయలేదండి, ఇంటికైతే వచ్చేసామన్నమాట. నేనైతే ఎక్కువ బట్టలు అయితే తీసుకొని వెళ్ళలేదండి, రెండు అంటే రెండే డ్రెస్సులు తీసుకుని వెళ్ళాను అనమాట, ఎందుకు ఊరికే లగేజ్ అని చెప్పేసి. సో పిల్లలకి రెండు జతలు, ఒక్కొక్కటికి రెండే జతలు, నాకు రెండు జతలు అయితే తీసుకుని వెళ్ళాను. సో అందుకే ఆ రెండు డ్రెస్సులే కనిపిస్తున్నాయి అనమాట వీడియోలోన. ఫైనల్ అయితే ఇంటికైతే వచ్చేసాము. మా సాత్విక్ గడికి చదివించాలని చెప్పేసి అయితే నేను వచ్చేసాను, బుక్స్ అయితే తీసుకుని వెళ్ళలేదండి.
ఇంటికి వచ్చేసిన తర్వాత బెడ్షీట్లు అన్నీ తీసాను అనమాట, మిషన్కి వేస్తున్నాను ఒకటికొకటి. మొత్తం ధూళి ధూళి అయిపోయిందండి ఇల్లంతా. తుడిసాను కొంచెం నీట్గా, ఒక నాలుగు రోజులకి అంతా గలీజ్ అయిపోయిందనమాట. సో ఇల్లంతా తుడిసేసి ఇగోండి మా సాత్విక్ గడికి ఇంకా చదివిస్తున్నాను. వీడిది ఇంకా అవ్వలేదు, వీడికి ఇంకా సోషల్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. వీడికి క్వశ్చన్స్ వేసుకోరని చెప్పేసి చెప్పాను అనమాట. వీడైతే ఇంకా చదువుతున్నాడు. రేపేమో సోషల్ ఎగ్జామ్ ఉంది వీడికి.
ఆన్సర్ the following ఇవన్నీ చదివేశాడు అనమాట. ఫిల్ ఇన్ the blanks ఇవన్నీ ఉన్నాయి, ఇంకా వేసుకుంటున్నాడు వీడు. వాడికైతే వేసుకోమని చెప్పాను క్వశ్చన్స్, నేనైతే పని చేస్తున్నాను వాడు వేసినంతసేపు. ఇంక ఈ బట్టలన్నీ ఈవినింగ్ మిషన్కి వేయాలి. కొన్ని ఇప్పుడైతే వేస్తాను, కొన్ని మార్నింగ్ అయితే వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అయిపోయిందండి. ఫైవ్ కూడా కాదు, ఫైవ్ థర్టీ ఇట్లా అయిపోయింది. మేము వచ్చింది ఫైవ్ ఓ క్లాక్ అయితే వచ్చాము ఇక్కడికి, అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈవినింగ్. సో ఇదంతా ధూళిగా ఉంది, గలీజ్గా ఉందని చెప్పేసి ఇంకా బెడ్షీట్లు గిడ్షీట్లు అన్నీ తీసేసి ఇక్కడ వేసాను. ఇవి అయితే మార్నింగ్ వేస్తాను. కొన్ని బెడ్షీట్లు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే వేసేసి బయట తాడు పైన అయితే వేసేస్తాను అనమాట. సో ఇది ఇంక ఇవి కూడా చదివించాలి మా సాత్విక్ గడికి, చదివించలేదు ఎందుకంటే అక్కల ఇంటికి బుక్ తీసుకుని వెళ్ళలేదండి, మర్చిపోయినా ఇది, అండ్ దానివల్ల ఇంకా చదువుకోలేదనమాట. కొన్ని ఏమో మా ఫ్రెండ్ పెడితే నోట్స్ అవి అయితే చదివించాను అనమాట. ఇంక ఇవన్నీ చదివించాలి, ఇది కూడా చెప్పాలి, ఇది ఆల్రెడీ మొన్న చెప్పాను, ఇంకొకసారి చెప్పాలన్నమాట. ఇవన్నీ నేర్పించాలి, ఇంక ఇవన్నీ ఉన్నాయి నేర్పించడానికి వీడికి. నిద్ర వస్తుందటండి, చదవమంటే నిద్ర వస్తుంది అంటండి. వద్దుమ్మా చదువుకో, అయిపోయింది కదా వేసుకోవి.
Mama.
అలా కొంచెం ఉన్నాయి కదా బెడ్షీట్లు అన్నీ తీస్తానండి, ఇవన్నీ బెడ్షీట్ వేయాలి ఇప్పుడు. తీసేసి మిషన్కి వేస్తున్నాను అనమాట కొన్ని కొన్ని. మాకు ఇంక కర్టన్స్ వేసుకోవడానికి పైపులు అయితే పెట్టలేదు, ఇవి ఇప్పుడు పెడతారేమో. ప్రజెంట్ అయితే అట్లా పెట్టాను, అది పడిపోయి ఉంది, పెట్టినా కూడా ఉండట్లేదు. డే టైంలో అంటే ఏం కనిపించదు కానీ నైట్ టైంలో అయితే బయట బయట నుంచి అయితే లోపల కనిపిస్తుంది. ఇంకా వేసుకోవాలన్నమాట. వేడి లేరా వేసుకోలేరా, చదువుకో, టైం లేదు, రేపే ఎగ్జాము, చదువుకోలే. ఇంకేమున్నాయి వేసుకోలే.
Yes.
Answer the following చదివేసావు కదా, అవి వచ్చు కదా నీకు, అవేం వద్దులే, వేరే వేసుకో. ఇంకేమేమి ఇంకేమేమైతే చేయలేదో అవన్నీ వేసుకోలే, చెప్తా నాకు.
Where is అమ్మో.
ఇప్పుడైతే నేను ఇల్లు ఒత్తేస్తున్నాను అనమాట. ఇల్లు ఒత్తేస్తే నాకు పని అంతా కొంచెం అయినట్టే, ఎందుకంటే కొద్దిగా నీట్గా ఉంటుంది అనమాట ఇల్లు ఒత్తేస్తే. తర్వాత అయితే రేపు మార్నింగ్ అయితే బట్టలని మిషన్కి వేస్తాను. ఇప్పుడైతే వేయను, ఎందుకంటే ఆరో కూడా పైకి తీసుకెళ్ళి వేయాలి, మళ్ళీ వర్షం పడితే నైట్కి కష్టం అండి, అందుకని ఇప్పుడైతే వేయట్లేదు అనమాట. సో ఇల్లు వచ్చేసాకైతే మా సాత్విక్ గడికైతే చదివించాలన్నమాట. ఇంకేం కంప్లీట్ అవ్వలేదు, కొన్ని మాత్రమే చదివాడు, వాడికైతే చదివిస్తాను. మీరు పెట్టే కామెంట్స్కి అయితే నేను త్వరలోనైతే ఆన్సర్ అయితే ఇస్తాను. ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట, చేసి అయితే పెడతానండి. అంతవరకు అయితే వెయిట్ చేయండి ఫ్రెండ్స్. అదే మీ కామెంట్ చేశారు కదా, మీ మరిది ఏం జాబ్ చేస్తారు, నెక్స్ట్ మీ చెల్లి ప్రెగ్నెంటా కాదా అనేసి అడుగుతున్నారనమాట చాలామంది. సో దానికైతే త్వరలోనైతే నేను వీడియో ఒకటి అయితే చేసి పెడతాను, త్వరగానే చేసి పెడతాను, వెయిట్ చేయండి అప్పటి వరకు అయితే. సో ఇల్లు అయితే ఒత్తడం అయితే అయిపోయిందండి.
వీటికి రెండు రోజులు అయితే మేత వేయలేదండి, పాపం వదిలేసి వెళ్ళిపోయాము ఫిష్లకి. నిన్న మధ్యాహ్నం వచ్చాను, అందుకే వచ్చి వీటికి వేసేసి మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. సో వీటి గురించి నిన్న మధ్యాహ్నం వచ్చేసాను, మొన్న అయితే వేయలేదు పాపం ఆకలితో అలాగ ఉండిపోయి. సో ఈరోజు మా హస్బెండ్ అయితే త్వరగా మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ వేసారనమాట, లేదంటే ఇవి చచ్చిపోతుండే ఫుడ్ వేయకపోయి ఉంటే. ఇంక ఇది కొంచెం క్లీన్ చేసుకోవాలి, రేపు క్లీన్ చేస్తా. ప్రజెంట్ ఇది చూడండి, దీనికి ఫుడ్ వేస్తున్నానని చెప్పి పైకి వచ్చేస్తుంది ఇది ఇలాగ ఇలాగా. ఉదయం తిన్నావు కదా ఫుడ్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మా చిట్టిగాడికి చదివించాలన్నమాట. వాడు అవన్నీ క్వశ్చన్స్ వేసుకుంటున్నాడు అని చెప్పాను కదా, అవైతే వేసేసుకున్నాడు. వాడికి ఇప్పుడు రాపించేసి కొన్ని చదివించాలన్నమాట. సో అందుకే బాయ్ చెప్పేస్తున్నా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.